డబ్బులు.
దవాఖానకెళ్ళి దారవోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారవోయాలి డబ్బులు.
ఇల్లు వాకిలు అమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఇల్లు వాకిలు అమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఎందుకింత తిప్పలు, తీసుకో జాగ్రత్తలు.
చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బలు చేస్తాయి సజీవనం, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము.
పాత టైలు కొబ్బరి బోండాలే ఆహారము, పాత టైలు కొబ్బరి బోండాలే ఆహారము.
ప్లాస్టిక్ డబ్బలు చేస్తాయి సజీవనం, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము.
పాత టైలు కొబ్బరి బోండాలే ఆహారము, పాత టైలు కొబ్బరి బోండాలే ఆహారము.
పొద్దు మాపు పోటీ బాడి చేస్తాయి సంచారము, పొద్దు మాపు పోటీ బాడి చేస్తాయి సంచారము, అందులో గుడ్లు పెట్టి పెంచుతాయి సంతానము.
ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు.